నమస్తే ఫ్రెండ్స్, నేను మా పామాయిల్ తోటకు వచ్చాను. మేము 2.5 ఎకరాల్లో సాగు చేస్తూ ఉన్నాము. ఇది 2 బిట్లుగా ఉన్న తోట. ఈ తోటలో ఒక ఎకరం బిట్లో ఇప్పుడు నేను ఉన్నాను. ఈ పామాయిల్ తోటలో ఆరంభంలో మనకి అవగాహన లేక వచ్చే కష్ట నష్టాల గురించి కాస్త మీకు నా అనుభవాలని వివరించుదామనే ఉద్దేశంతో ఈ వీడియో చేయడం జరుగుతూ ఉంది. ఈ వీడియోను చివరి వరకు చూసి మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. అదేవిధంగా మన Divitimedia ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ అభిప్రాయాలను తప్పకుండా కామెంట్ రూపంలో తెలియజేయాలని కోరుతున్నాను. ఇప్పుడు మనం అసలు ఈ పామాయిల్ తోటలో ప్రస్తుతం నేను ఎదుర్కొంటున్న సమస్య ఏంటనేది చూద్దాం. ఫ్రెండ్స్, పామాయిల్ సాగు చేస్తే ఎకరాకు లక్షల పైన సంపాదించవచ్చు. చాలా ఈజీగా డబ్బులు వస్తాయి. ఇంతకంటే ఆదాయం ఇంకోటి లేదనేది అందరూ చెప్తున్న మాట. సరే, అంతవరకు కాస్త వాస్తవం అయినప్పటికీ ఈ పామాయిల్ సాగులో కొన్ని కష్ట నష్టాలు కూడా ఎదుర్కోవాల్సి ఉంటుంది. ఈ కష్ట నష్టాలు ఏంటనేది ఇప్పుడు మనం చూద్దాం. చూశారు కదా మరి ఫ్రెండ్స్, ఇది మా పామాయిల్ తోట. ఇందులో గత వేసవిలో కలుపు బాగా పెరిగి ఉండడం వల్ల ట్రాక్టర్తో రోటోవేటర్ దుక్కి చేయించాం. మొత్తం కలుపు అంతా చనిపోయింది. తర్వాత మళ్ళీ వర్షాలు పడడంతో మళ్ళీ ఈ విధంగా కలుపు పెరిగింది. అయితే గతంలో మేము ఈ పొలాన్ని ఇలా పశుగ్రాసానికి వాడుకోవడం జరిగింది. ఈ పశుగ్రాసం అవశేషాలు అంటే వేర్లు అవి మళ్ళీ పెరిగి ఈ విధంగా కలుపు జాడు అంటే పశుగ్రాసం మళ్ళీ పెరిగింది. సరే, ఇది తొలగించవచ్చు, మనకు అవసరమైతే వేరే విధంగా వాడుకోవచ్చు, పశువులకు కానీ లేదంటే ఇంకా వేరే విధంగా వాడుకోవచ్చు. అయితే ఇంతవరకు కాస్త సమస్య చిన్నది అయినప్పటికీ ప్రస్తుతం మా పామాయిల్ తోటలో ఈ చెట్లు 22 నెలలు అయింది ఈ పామాయిల్ తోట నాటి, అంటే ఈ చెట్లు మొక్కలు నాటి 22 నెలలు అయింది. 22 నెలలకి ఈ విధంగా ఉన్నాయి. మధ్య మధ్యలో కాస్త తెగుళ్ళు, అది కత్తెర పురుగు అంటే కొమ్ము పురుగు లాంటివి ఆశించడం వల్ల ఎదుగుదల లోపించి ఈ విధంగా చిన్న చిన్నగా పెరుగుతున్నాయి. ఇది మా తోట మొత్తం మీద ఈ బిట్టు కాస్త పర్వాలేదు ఫ్రెండ్స్. చెట్లు కాస్త బలం ఇటు ఉండడం వల్ల ఏపుగానే పెరిగాయి అనుకోవచ్చు. అయితే ఈ చెట్లల్లో మీరు అబ్జర్వ్ చేస్తే అక్కడక్కడ చెట్లకి ఇప్పుడిప్పుడే గెలలు వస్తున్నాయి, అంటే పామాయిల్ గెలలు వస్తూ ఉన్నాయి. మీకు క్లియర్గా చూపిస్తాను ఫ్రెండ్స్. ఈ కలుపు మొక్కలు కాస్త అడ్డున్నాయి.
క్లియర్గా చూడాలంటే కాస్త కలుపు తక్కువగా ఉన్న చెట్టు దగ్గరికి వెళ్దాం. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇక్కడ ఈ మొక్క 22 నెలల మొక్క, అంటే నాటిన 22 నెలల తర్వాత ఈ విధంగా ఉంది. ఈ మొక్కలన్నీ కూడా పామాయిల్ మొక్కలు చెట్లుగా మారి ఈ విధంగా ఉన్నాయి. ఈ దశలో అంటే సంవత్సరంన్నరకే కాస్త బలం ఎక్కువ ఉండడం వల్ల ఇటు గెలలు, పామాయిల్ గెలలు ఈ విధంగా వచ్చాయి. ఇదిగోండి ఫ్రెండ్స్, పామాయిల్ గెలలు ఇవి. ఈ గెలలు 3 సంవత్సరాలు దాటే వరకు మనం పంటగా వినియోగించుకోవడం కుదరదు. అంటే చెట్టు ఎదుగుదల మీద ఈ గెలలు ప్రభావం చూపిస్తామని చెప్తున్నారు నిపుణులు. దాంతోపాటు దిగుబడి మీద కూడా ప్రభావం చూపిస్తాయి. అంటే చెట్టు ఎదుగుదల తగ్గడం వల్ల దీర్ఘకాలికంగా దిగుబడి మీద ప్రభావం చూపిస్తాయని నిపుణులు చెప్తా ఉన్నారు, అధికారులు. అందుకోసం ఈ గెలల్ని ఈ దశలో అంటే 3 సంవత్సరాల లోపు ఈ గెలలు మనం పంటగా తీసుకోవడానికి వీల్లేదనేది అధికారులు చెప్తున్న మాట. సరే, వాళ్ళు చెప్తున్న సూచనలు సలహాలు పాటిస్తేనే మనం పామాయిల్ సాగులో లాభాలు తీసుకోవడానికి అవకాశం ఉంటుందనేది మనందరికీ తెలిసిన విషయమే. అయితే ఈ పామాయిల్ సాగులో ఈ గెలలు తీసివేయడం అనేది ఒక పెద్ద సవాలు. కొత్తగా పామాయిల్ సాగు చేపట్టే రైతులు ఈ గెలలు ఎలా తీసేయాలనేది అర్థం కాదు. నాకైతే చాలా కష్టంగా అనిపిస్తుంది ఈ గెలలు తీసేయడం. కొంచెం నిపుణులు చేయాల్సిన, అంటే నిపుణులైన కూలీలు చేయాల్సిన పని. ఎవరికి వాళ్ళు సొంతంగా చేసుకోవాలంటే కాస్త ట్రైనింగ్ అవసరం. అయితే మనకున్న పరిస్థితుల్లో కూలీలను పిలిచి ఈ గెలలు తీసేయడానికి పిలుస్తూ ఉంటే కూలీల కొరత అనేది బాగా ఎక్కువగా ఉంది. ఎందుకంటే ఇది అందరూ చేసే పని కాదు కాబట్టి ఇది తెలిసిన కూలీలే ఈ గెలల్ని తీసేయగలుగుతారు. ఈ గెలలు ఉంచడం వల్ల చెట్టు ఎదుగుదల ప్రభావం చూపిస్తుంది అంటున్నారు కాబట్టి తప్పకుండా గెలలు తీసేయాల్సిందే. కూలీల కొరత అంటే ఈ గెలలు తీసి అంటే ఈ గెలలు తొలగించే పని వచ్చిన కూలీలు కాస్త తక్కువగా ఉన్నారు. ఈ భద్రాద్రి కొత్తగూడెం జిల్లా బూర్గంపాడు మండలంలో పామాయిల్ సాగు ఇప్పుడిప్పుడే కాస్త పెరుగుతూ ఉంది. విస్తీర్ణం తక్కువగా ఉండడం వల్ల ఈ పని ఇంకా అందరికీ అలవాటు కాలేదు. పక్కనే పాల్వంచ మండలం పాండురంగపురం, అటు ఉల్వనూరు ఈ ఏరియాల్లో కాస్త పామాయిల్ సాగు ఎక్కువగా ఉంది ప్రస్తుతం. అక్కడ నిపుణులైన కూలీలు దొరుకుతారు. కాకపోతే అక్కడ నుంచి ఇక్కడికి వాళ్ళు రావడానికి అక్కడ పని బాగా లభిస్తుండడంతో ఇంత దూరం వచ్చి పని చేయడానికి కూలీలు సుముఖంగా లేరు. అందువల్ల కూలీల కొరత కారణంగా దాదాపు నెల రోజుల నుంచి ఈ గెలలు, అంటే చిన్న గెలలు, చిన్న చెట్లకి ఉన్న గెలలు తొలగించడానికి ఇబ్బందికరంగా మారి ఏం చేయాలో అర్థం కాని పరిస్థితి అనమాట. దీనికి ఈ గెలలు తొలగించడానికి నైపుణ్యంతో పాటు పనిముట్లు కూడా అవసరం. అంటే కత్తులు లాంటివి, బరిసెలు లాంటివి వాడతారు. ఆ పనిముట్లు ఆ నైపుణ్యం ఉన్న కూలీల దగ్గరే ఉంటాయి. వాళ్ళ దగ్గర తీసుకొని వాళ్ళు వచ్చి ఈ గెలలు తొలగించాల్సిన అవసరం ఉంది. మనం ఎవరికి వాళ్ళు ఈ పని చేసుకోలేం కాబట్టి వాళ్ళ కోసం ఎదురు చూడక తప్పదు. అందుకే ఈ కష్టాలు ఇవన్నీ కాస్త ఇబ్బందులు దృష్టిలో పెట్టుకొని పామాయిల్ సాగు చేసే రైతులు ఆరంభంలో వ్యవహరించాల్సిన అవసరం ఉంది. ఇదిగో చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ కొత్తగా వస్తున్న గెల ఈ విధంగా ఉంది. ఆకుపచ్చగా ఈ విధంగా కొత్త గెల వస్తూ ఉంది ఈ చెట్టుకి. ఇంకా ఈ బిట్ కాకుండా ఇంకొక ఎకరన్నర బిట్లో బలం తక్కువగా ఉండడం వల్ల, అంటే కాస్త తోటని పెంచడం నిర్లక్ష్యం చేయడం వల్ల చెట్లు చిన్నగా ఉన్నాయి. అది వేరే విషయం. అటువైపు ఇంకా గెలలు రాలేదు. అది ఆ విషయాన్ని మరొక వీడియోలో మనం తెలుసుకుందాం. మీకు పూర్తిగా పామాయిల్ సాగులో నేను ఎదుర్కొంటున్న ఇబ్బందులు కానీ, సానుకూలత కానీ అన్ని విషయాలను ఎప్పటికప్పుడు వివరించడానికి ప్రయత్నం చేస్తాను. ఇదిగోండి ఫ్రెండ్స్, ఈ గెలలు కూడా ఆరంభంలో వచ్చి మళ్ళీ వేసవికాలంలో నీళ్లు తక్కువగా ఉండడం వల్ల ఇలా ఆగిపోయాయి, అంటే పక్వానికి రాకుండా ఆగిపోయాయి. ఈ చిన్న మొక్కలకి, అంటే వయసు తక్కువ 22 నెలల చెట్లకి పామాయిల్ గెలలు ఉంచకూడదనేది అందరూ తెలుసుకోవాల్సిన విషయం. దీర్ఘకాలిక ప్రభావం నుంచి తప్పించుకోవాలంటే ఈ దశలో వచ్చిన గెలలను తొలగించాల్సిన అవసరం ఉంది. ఈ గెలలు తొలగించడానికి కూలీలను మాట్లాడడానికి తిరగాల్సి వస్తుంది. ఆ పని మీద నేను కాస్త ప్రస్తుతం బిజీగా ఉన్నాను. ఈ విషయాలన్నీ మీకు వివరించడానికి నాకు అవకాశం ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు ఫ్రెండ్స్. ఈ వీడియోను చూసి పూర్తిగా నేను చెప్పిన విషయాలు నచ్చినట్టయితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్, బంధువులు అందరికీ ఈ వీడియోను షేర్ చేసి మీ అభిప్రాయాలను తప్పకుండా కామెంట్ రూపంలో తెలియజేస్తారని కోరుకుంటున్నాను. Thank you friends.